30 ఇయర్స్ ఉన్న వాళ్ళైనా సరే నాకు ఇంతవరకు ఏ హెల్త్ ప్రాబ్లం లేదని చెప్పే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ కదా. అదే మన అమ్మమ్మలు తాతమ్మలు అయితే ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ పిల్లలకి, మనకి, మన పిల్లలకు కూడా చేసేంత స్ట్రాంగ్గా ఉన్నారు కదా. అప్పటి రోజుల్లో వాళ్ళు తిన్న తిండి అట్లాంటిది. మరి ఎప్పుడు ఈ సద్దన్నం జొన్నన్నమే ఎక్కువగా వండుకొని తినేవాళ్ళంట. ఏ పండగ వస్తేనే చుట్టం వస్తేనే తప్ప తెల్లన్నం అనేది తెలియదంట వాళ్ళకి. వైట్ రైస్ ఎప్పుడు వండుతారా అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళంట. వాళ్ళు అలా తిన్నారు కాబట్టి ఈ రోజుల్లో ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు తిని పెరిగిన ఈ జొన్న గటకని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం అయితే నైట్ అంతా జొన్నని నానబెట్టుకోవాలి, తెల్ల జొన్నలైనా పచ్చ జొన్నలైనా కూడా. వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. వెనకటికైతే రోట్లో వేసి దంచేవాళ్ళంట. మనం ఇప్పుడు అలా చేయలేం కాబట్టి ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఒక కప్పు జొన్నలకి 4 కప్పుల వరకు వాటర్ని వేసుకుని మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత సాల్ట్, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. తర్వాత జొన్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. మొత్తం అంతా ఒకేసారి వేసేస్తే ఉండలు కడతాయి, అవి ఉడకవు కూడా లోపల. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. జొన్న అన్నం కంప్లీట్ గా కుక్ అయిపోయేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఈజీగా అడుగు పట్టేస్తుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్ లో ఉంచి 20 నుంచి 25 నిమిషాల పాటు ఉడికించుకుంటే jonna annam రెడీ అయిపోతుంది. ఈ jonna annam వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. మనం తినలేకుండా అయితే అస్సలు ఉండదు. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ఏ కర్రీతో అయినా చాలా బాగుంటుంది, పెరుగుతో కూడా బాగుంటుంది. అందరికీ తెలుసు కదా ఇది హెల్త్ కూడా చాలా మంచిది. స్ట్రాంగ్ బోన్స్ కి, షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే బెస్ట్ రెసిపీ. మీరు ఇంట్లో రెగ్యులర్ గా తినే వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. అలాగే ట్రై చేయకుండా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంది వేడి వేడిది. నేను ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాను. మా ఇంట్లో మాత్రం వీక్లీ 3 to 4 times ఈ జొన్నన్నమే ఉంటుంది మార్నింగ్ breakfast లోకి. ఈ రోజు అయితే ఈ జొన్నన్నంతో పాటు మామిడికాయ పప్పు చేశాను. ఈ రెండు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి చెప్పండి. Thank you.